KSK Home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
Hi friends, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో మనకి ఎంతో ఆరోగ్యాన్నిచ్చే బాదం గింజల్ని ఎలా తినాలి, పచ్చివి యథావిధిగా తింటే ఎలాంటి ప్రమాదం ఉంటుంది, ఖచ్చితంగా నానబెట్టుకునే తినాలా, ఇలా నానబెట్టుకుని తినడం వల్ల ప్రయోజనం ఏంటి, ఎంతసేపు నానబెట్టుకోవాలి, అలాగే బాదం ఎవరు తినాలి, ఎవరు తినకూడదు, రోజుకి ఎంత మోతాదులో తినాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈనాటి వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ ని తింటున్నాం కాబట్టి వీటిపై మంచి అవగాహన పెంచుకోవడం చాలా అవసరం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకి వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనలో చాలా మంది అనారోగ్యానికి గురైన తర్వాతే మేల్కొంటారు. ఇంకొందరు రోగాల బారిన పడకూడదు అని జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. అయినా సరే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే ఇద్దరూ రోగాల బారిన పడుతున్నారు. అదేంటి, ముందుగా జాగ్రత్తలు తీసుకుంటే రోగాల బారిన పడరు కదా అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆరోగ్యంగా ఉండడానికి ముందు జాగ్రత్తగా తీసుకునే చర్యల్లో భాగంగా అతిగా తినడం కానీ, అవగాహన లేకుండా తినడం కానీ, ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే ఆలోచన లేకపోవడం వల్ల పౌష్టికాహారం తీసుకుంటున్నాము అనుకుంటూనే రోగాల బారిన పడుతున్నాము మనలో చాలా మంది. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే రోగాల బారిన పడకూడదు అనుకుంటే మన శరీరంలో ముఖ్యంగా కావాల్సింది రోగ నిరోధక శక్తి. ఇది మన శరీరంలో ఉంటే ఎటువంటి రోగాలనైనా ఎదుర్కోవచ్చు. రోగ నిరోధక శక్తిని పెంచే ఎన్నో రకాల ఆహారాలు ఉన్నప్పటికీ డ్రై ఫ్రూట్స్ చాలా త్వరగా మనకి శక్తినిస్తాయి. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. వీటిలో ముఖ్యంగా ఈరోజు బాదంని ఎలా తినాలి, ఎంత తింటే ఆరోగ్యం, ఎలా తింటే అనారోగ్యం అనే విషయాలు కూడా పూర్తిగా చూద్దాం. ముందుగా బాదం యొక్క ప్రయోజనాలైతే చూసేద్దాం. ఇందులో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా fibre, protein, vitamin E, magnesium, manganese, copper వంటి పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకలకు పటిష్టత, బరువు అదుపులో ఉండడం, మానసికంగా సమతుల్యత, గుండె జబ్బులు, క్యాన్సర్ నియంత్రణలో ఉంటాయి. బాదం వల్ల శరీరానికి కాల్షియం అందుతుంది. పాలల్లో ఉన్నట్టే బాదంలో కూడా నాలుగో వంతు కాల్షియం ఉంటుంది. దీనివల్ల మీ ఎముకలు బలోపేతమవుతాయి, విరిగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి. బాదంలో ఫాస్ఫరస్ శాతం కూడా అధికం.
ఇది మీ శరీరంలోని ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను సైతం బాదం నియంత్రిస్తుంది. డయాబెటిస్ బాధితుల్లో మెగ్నీషియం లోపాన్ని బాదంతో భర్తీ చేయొచ్చు. బాదం తినేవారిలో టైప్ 2 డయాబెటీస్, మెటబాలిక్ సిండ్రోమ్ తదితర సమస్యలు అదుపులో ఉన్నట్లు కొన్ని అధ్యయనాల్లో గుర్తించారు. అయితే చాలా మంది బాదంని నేరుగా కంటే నానబెట్టుకునే తింటారు. అసలు ఇలా ఎందుకు తినాలి? నానబెట్టుకుని తినడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని ఆహార నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే బాదం పప్పుల మీద ఉండే తొక్కలో టానిన్ అనే పదార్థం మన శరీరం పోషకాలను గ్రహించకుండా చేస్తుంది. అందుకే బాదం పప్పులను నానబెట్టి తొక్కని తీసేసి తినడం ఉత్తమం. పుట్టుకతో వచ్చే లోపాలు రాకుండా చేసే ఫోలిక్ యాసిడ్ నానబెట్టిన బాదంలోనే సమృద్ధిగా ఉంటుంది. నానబెట్టిన బాదంలోని లిపేజ్ అనే ఎంజైమ్ అరుగుదలకి అనవసరమైన కొవ్వు, ఫ్లేవనాయిడ్స్ ట్యూమర్ని పెరగనివ్వవు. బాదం పప్పులను రాత్రంతా నానబెట్టి ఉదయాన్నే తినడం మంచిదని నిపుణులు చెబుతున్నారు. బాదంలో ఉండే ఒమేగా 3 ఆల్ఫా లినోలిక్ యాసిడ్ ఆ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. బాదంలో మెగ్నీషియం ఉంటుంది. రక్తపోటు నియంత్రణకు ఇది బాగా ఉపయోగపడుతుంది. జుట్టు తెల్లబడిపోవడం, చర్మంపై ముడతలు వంటివి వస్తుంటే మీరు ఖచ్చితంగా బాదంని తినాల్సిందే. ఎందుకంటే వాటిలోని మాంగనీస్ కొల్లాజిన్ అనే పదార్థం ఉత్పత్తి అయ్యేలా చేస్తుంది. అది మన చర్మాన్ని కోమలంగా, అందంగా, ముడతలు లేకుండా చేస్తుంది. ఇక విటమిన్ ఈ చర్మాన్ని కాపాడడమే పనిగా పెట్టుకుంటుంది. అందువల్ల రోజు బాదం పప్పులను తినేవాళ్లకు త్వరగా ముసలితనం రాదు. ఈ సీక్రెట్ కనిపెట్టిన కాస్మెటిక్ కంపెనీలు బాదంలను మాయిశ్చరైజింగ్ క్రీముల్లో చాలా ఎక్కువగా వాడుతున్నారు. మనం ఆ క్రీముల బదులు బాదంలను తింటే సరి. మన బాడీలో మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుంది. అవి మనకు మేలు చేస్తుంటాయి. మరి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనమే. అందుకోసం బాదం పప్పులు తినాలి. ఎందుకంటే ఆ పప్పులపై ఉండే తొక్కలో ప్రీబయోటిక్స్ ఉంటాయి. అవి మంచి బ్యాక్టీరియాను రెట్టింపు సంఖ్యలో పెరిగేలా చేస్తాయి. పొట్టలో నొప్పి, ఊపిరి సరిగా తీసుకోకపోతున్నా, ఆహారం సరిగా జీర్ణం కావడం లేదు అనిపించినా మీరు తప్పనిసరిగా బాదం పప్పులను తినాలి. ఇలాంటి వాళ్ళు రోజుకు 30 నుంచి 35 బాదం పప్పులు తినాలి. ఆరోగ్యం బాగా ఉన్నా సరే రోజుకి 4 తింటే చాలు. నానబెట్టిన బాదం పప్పును తీసుకోవడం వల్ల మధుమేహం వల్ల సంభవించే బలహీనతల నుంచి ఉపశమనం పొందొచ్చు. బాదం పప్పు తినడం వల్ల మెదడు పనితీరు బాగుంటుంది. తద్వారా మీ జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. చూసారా, బాదం తీసుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో. మరి అదే బాదం ఎక్కువగా తీసుకుంటే ఎలాంటి అనర్థాలు జరుగుతాయి? అవి కూడా చూసేద్దాం. 23 బాదం గింజలలో ఎన్ని క్యాలరీలు ఉన్నాయో మీకు తెలుసా? దాదాపు 164 క్యాలరీలు కేవలం బాదం వల్లే మనకు అందుతాయి. బాదం ఎక్కువగా తినడం వల్ల బరువు పెరుగుతారు. మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. దాదాపు 100 గ్రాముల బాదం పప్పులో 469 మిల్లీగ్రాముల ఆక్సలేట్లను అందిస్తుంది. బాదం పాలను గోయిట్రోజెనిక్ ఆహారంగా పరిగణిస్తారు. అంటే థైరాయిడ్ సమస్యకు బాదం పాలు కారణమవుతాయి. బాదం పాలను పరిమితికి మించి తీసుకుంటే థైరాయిడ్కు హాని కలిగించే రసాయనాలు విడుదలయ్యేందుకు కారణమవుతాయి. బాదం పప్పులో విటమిన్ ఇ అధికంగా ఉంటుంది. అందుకే ఇవి చర్మ ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయితే మీరు ఇప్పటికే విటమిన్ ఇ అధికంగా ఉన్న ఆహారాన్ని తీసుకుంటుంటే లేదా విటమిన్ ఇ సప్లిమెంట్లను తీసుకుంటుంటే మీరు రోజులో ఎక్కువ బాదం పప్పులను తినకూడదు. జీడిపప్పు, వాల్నట్ల మాదిరిగానే బాదం కూడా కొంతమందిలో ఎలర్జీని కలిగిస్తుంది. బాదం పప్పులో ఎలర్జీని కలిగించే అమాండిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. కొన్ని ఎలర్జీ ప్రతిచర్యలలో నాలుక వాపు, గొంతు గీతలు, పెదవి లేదా నోటి వాపు లేదా నోటి దురద వంటివి ఉంటాయి. బాదం ఫైబర్ అధికంగా ఉండే గింజలు. దాదాపు 23 బాదం గింజల్లో 3.5 గ్రాముల ఫైబర్ ఉంటుంది. పీచు ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం సమస్య వచ్చే అవకాశం ఉండదు. అందుకని తగు మోతాదులో మాత్రమే బాదంను తీసుకోవడం మంచిది. అతిగా ఏది తిన్నా అనర్థమే. మన శరీరంలో ముఖ్యంగా కావాల్సింది రోగనిరోధక శక్తి. ఇది మన శరీరంలో ఉంటే ఎటువంటి రోగాలనైనా ఎదుర్కోవచ్చు. డ్రై ఫ్రూట్స్ చాలా త్వరగా మనకి శక్తినిస్తాయి. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా ఇంప్రూవ్ చేస్తాయి. క్రమం తప్పకుండా తీసుకుంటే ఎముకలకు పటిష్టత, బరువు అదుపులో ఉండడం, గుండె జబ్బులు, క్యాన్సర్ నియంత్రణలో ఉంటాయి. బాదం వల్ల శరీరానికి కాల్షియం అందుతుంది. కాబట్టి మనం తీసుకునే ప్రతి ఆహార విషయంలో సరైన అవగాహన ఉంటే ఎటువంటి అనారోగ్యాలు మన దరి చేరకుండా ఆరోగ్యంగా ఉండొచ్చు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెంచుకోవడానికి, అలాగే మనం వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండడానికి బాదంని ఎలా వినియోగించాలో. మరి తప్పకుండా బాదంని మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా తీసుకోండి. మీ శరీరంలో రోగ నిరోధక శక్తి చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.